అయితే నాకు లేదు ఏదో పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ముందుకు తీసే ప్రజలకు మంచి చేసే పనులు అయితే చేసుకుంటే పోవడం మంచిది కానీ ఏదో మీడియాలో కనబడతా ఏదో ఒకటి ప్రచారం చేసుకోవడం అనేది నా ఇంట్రెస్ట్ కాదు నేను కొద్దిగా ప్రజానికి మాట్లాడిన ప్రజానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది నేను చేయకుండా నిన్న ఏదో చూటింగ్ మాటకి నన్ను ప్రతి పర్టికులర్గా నన్ను టార్గెట్ చేసి అన్నారు కాబట్టి చెప్తాను కానీ పోతున్నాను పోతున్నాను మేము ఏదైనా షటప్ చేస్తే మేము విమర్శన చేయొచ్చు చేసేదానికి ఇప్పుడు సర్వీస్ చేసేదానికి పది మంది వచ్చి కూడా పలికేదానికి చేసేదానికి పార్టిసిపేట్ చేస్తున్నాము ఇప్పుడు ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాలు కూడా మళ్ళీ ఇప్పుడు కావాలనే మళ్ళీ ఎత్తు కానీ మన ఇప్పుడు మీ అందరి మీడియా ముందే చెప్పి మళ్ళీ ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ విధాన కార్యక్రమం చేస్తాం ఇది చేస్తాము భవిష్యత్తులో కూడా చేస్తాం ఎందుకంటే మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉండ నాన్నగారు లేరు చాలా మంది వచ్చినారు వీళ్ళకు తొందరగా కార్యక్రమాన్ని వీళ్ళు చెప్పి విక్రత చేసేసి వాళ్ళ చెక్ అకౌంట్స్లో అమౌంట్స్ వాళ్ళ అకౌంట్స్కి పోతే మంచిది త్వరగా పోతే మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చేంతవరకు వారం రోజులు ఉండి దానికి అవసరమే ఉండదు రోజు వచ్చే ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తాం వాళ్ళ అకౌంట్స్ త్వరగా పడితే వాళ్ళు డబ్బులు చేస్తారు కదా ఏదో ఒక మంచి కార్యక్రమం వచ్చిందంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి చేతడు వాదోడుగా నాన్నగారికి ఉండడంలో తప్పు లేదని నేను భావిస్తాడా రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీ కార్యక్రమాలను వివిగ్నంగా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం దీనికి ఎవరి అనుమతో ఎవరికి భయపడో ఇంకోటి మనం చేయాల్సిన అవసరం లేదు థ్యాంక్ యూ అంటే ఈరోజు కార్యక్రమంలో కూడా మళ్ళీ ఇప్పుడు ఇది ఈ సీఎం రిలీఫ్ ఫండ్ పిచ్చి రిలీజ్ చేసినారు దీని వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది దీంట్లో ఇప్పుడు అరవై ఏడు మందికి చెక్కులు వచ్చినాయి యాభై మూడు లక్షల మూడు వందల నలభై రూపాయలు భారీగా ఇంతవరకు మన రాష్ట్రంలోనే హైయెస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్స్ వచ్చినాయి ఇది కూడా మనం గర్వంగా చెప్తా ఉన్నాం ఇంతవరకు సీఎం సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ ఇంతవరకు ఇంత ఇన్ని ఇంత పెద్ద మొత్తం మొత్తంలో ఎవరికి రాలేదు ఇప్పుడు ఇన్నిసార్లు మొత్తం టోటల్గా వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్స్ ఈరోజు ఈనాటికి మనమే రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నాము భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ అవసరమైనా కూడా ఇంక తీసుకొని పోయి ప్రజెంట్ చేసి మనకు రావాల్సిన కార్యక్రమాలను మనకు రావాల్సిన అభివృద్ధి ఏదైనా పనులు ఉంటే వాటిని తప్పనిసరిగా ముందుకు తీసుకొస్తాం అంతేకాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను మున్సిపాలిటీలో సమీక్ష చేసినారు మున్సిపాలిటీలో సమీక్ష చేసినాము ఈరోజు కూడా మళ్ళీ కార్యక్రమం ఉంది మున్సిపాలిటీ అది కూడా ముందే చెప్తా ఉంటారు ఎవరైనా ఉంటుంది ఎవరైనా ఈ ఈరోజు కూడా సమీక్ష చేస్తాను ఎందుకంటే రాజశేఖరు అనే ఒక కన్సల్టెంట్ వాళ్ళు వస్తూ ఉన్నాడు ఈరోజు ఆదివారం అయినా కూడా మున్సిపల్ స్టాఫ్ కూడా ఉన్నామని చెప్పినాము వాళ్ళతో మాట్లాడి పొద్దుటూరు అంటే నీళ్ళు వర్షం పడితే డ్రైనేజ్ అంతా నీళ్ళు శాటేట్ అయిపోయి డ్రైనేజ్ పోకుండా ఉండాలి రైనేజ్ వ్యవస్థను దాన్ని ఆధునీకరించి దాని సరైన వ్యవస్థను ఏర్పాటు చేసి పొద్దు మంచి సౌకర్యం ఏర్పాటు చేయాలనుకుంటున్నాము సౌకర్యం ఏర్పాటు చేయాలనుకోవడంలో మరి ఇంతకుముందు మీరు ఏదో చేసినారు ఓన్లీ స్ట్రాంగ్ వాటర్ పెట్టే దానికి అది మా ఏమాత్రం పునాది వేసినా తప్ప ఒక గడ్డ మట్టి పిల్లలు తీలే అంతేగాక ఎవరు ఏమి చేసినారో ఆ కార్యక్రమం అనేది ఉత్తా ట్రైన్ ఒకటి చేస్తే సరిపోదు సివేజ్ వాటర్ను కూడా తీసుకుపోయే దానికి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అందులో ఏంటంటే పొద్దుటూరు మున్సిపాలిటీ అన్నీ కలిసిపోయింది మీరు మన తన నాలెడ్జ్ లేక దానికి ఓన్లీ మున్సిపాలిటీ మాత్రమే పెట్టుకున్నారు మున్సిపాలిటీ మరి మొత్తం గోపురం పంచాయతీ కొత్తపల్లి పంచాయతీ సోమలారల పంచాయతీ అన్నీ కలిసే ఉన్నాయి వాటి డ్రైన్ కానీ దాంట్లో స్ట్రాంగ్ వాటర్ కానీ వచ్చి కలిస్తే ప్రొద్దు మళ్ళా సేమ్ అదే పరిస్థితి వస్తుంది కదా నూట అరవై ఐదు కోట్లు నూట డెబ్బై కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి సాధించేది ఏమింది కాబట్టే దాన్ని ఏదో ఒక విజన్ ఉంది దాని కార్యక్రమాన్ని మిగతా నుంచి ఇంజనీర్లతో కన్సల్టెంట్స్తో మాట్లాడి ఇది ఒకటే కాకుండా ఇన్ని మూడు పంచాయతీలను కలుపు కలుపుకొని ఒక కాంప్రహెన్సివ్ ప్రోగ్రాం పథకం తీసుకొని దాన్ని చేస్తే మొత్తం బృద్దు మున్సిపాలిటీ బృద్దు చుట్టుపక్కల గ్రామ గ్రామ పంచాయతీలకు కూడా ఈ సమస్య లేకుండా చేయాలనేది మా ఉద్దేశం ఇది మంచి కార్యక్రమం కదా దాంట్లో చదువుకునే కొంత జ్ఞానం ఉంది నేను కూడా స్వతహాగా ఇంజనీర్ కాబట్టి కొంత అనుభవం ఉంది ఇది ఇంజనీర్లతో మాట్లాడి వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకొని ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పినాము దీనికి కన్సల్టెన్సీ చేస్తే నేను తప్పే ఉండదు మున్సిపాలిటీలో పోయి మాట్లాడితే భవిష్యత్తులో ఈరోజు కూడా చేస్తూ ఉంటాను ఏమంటుకుంటారా మీరు ఏం చేయగలిగితే చేసుకున్నాను ఈ కార్యక్రమాలు మంచి మనుకునేవి నాకు మంచి అని కార్యక్రమాలు నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా చేస్తానే పోతూ ఉంటాను ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు థ్యాంక్ యూ

जुनाले <Tab>, जुनाचे <cher'... tab ,essel husi"> 알겠나? <sussurra> <sussurra> Thank but... <laughs>